హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satish Devarakonda, Sathish talks Telugu. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, జననం నుంచి మరణం వరకు ప్రతి గడియ కర్మను బట్టే నడుస్తుంది, సంపదను బట్టి కాదు. జననానికి మరణానికి ఒక సమయం ఉన్నట్టే మన జీవితంలో జరిగే ప్రతి దానికి ఒక సమయం రాసిపెట్టే ఉంటుంది. అది నువ్వు భూమి మీదకి రాకముందే రాయబడుతుంది. ఆ సమయం రానిదే మనం ఎంత ఆరాటపడినా ప్రయోజనం ఉండదు. మనం పుట్టేటప్పుడు ఏడుస్తూ పుడతాం, మనల్ని చూసి అందరూ నవ్వుతారు. మనం వెళ్ళిపోయేటప్పుడు నవ్వుతూ పోతే అందరూ ఏడుస్తారు. అది మనం చేసే మంచి పనుల మీద ఆధారపడి ఉంటుంది. ఈ మధ్య జరిగే జీవితాన్ని మనం తెలుసుకుందాం. మనిషి మనిషిలా బ్రతికేది తల్లి గర్భంలో ఉన్నంతకాలం మాత్రమే. ఎందుకంటే అక్కడ ఎవరూ తప్పు చేయరు. చుట్టూ చీకటి ఉన్నా భయం వేయదు, దేనిపైన ఆశ ఉండదు, నాది అన్న స్వార్థం అసలే ఉండదు, ఎప్పుడూ ప్రశాంతంగానే ఉంటుంది. అందుకే మనిషి చూసిన మొట్టమొదటి గుడి తల్లి గర్భగుడి. తల్లి గర్భంలో ఉన్నప్పుడు మాయాపొర ఉండడం చేత మనిషి గత జన్మ జ్ఞాపకాలతో కలిసి ఉంటాడు. అప్పుడు అంటే గత జన్మలో చేసిన పాపాలని మోసాలని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఈ జన్మలోనైనా మంచిగా జీవించాలనుకుంటూ భూమిపైకి వస్తాడు. మాయాపొర తొలగిపోవడం చేత గత జన్మ స్మృతులన్నీ మర్చిపోయి కొత్త జీవితం మొదలుపెట్టి ఏం జరుగుతుందో అర్థం కాక తన మాతృమూర్తిని వెతుకు వెతుక్కుంటూ ఏడుస్తూ ఉంటాడు. ఈ విధంగా సాగిపోతూ రెండు సంవత్సరాలకే మాటలు నేర్చుకుంటాడు. కానీ ఎప్పుడు ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసుకోవడానికి మాత్రం జీవితకాలం పడుతుంది. చిన్నగా తప్పటడుగులు వేయడం నేర్చుకుంటాడు. ఇంక చిన్నగా స్కూల్ దారి పడతాడు. నాలుగు సంవత్సరాలకి పరుపు మీద మూత్ర విసర్జన చేయకుండా ఉండటానికి ప్రయత్నిస్తుంటాడు.
అలాగే ఎనిమిది సంవత్సరాలప్పుడు స్కూల్ నుండి ఇంటికి వచ్చే దారిని మర్చిపోకుండా ఉండటం కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు. అదేవిధంగా పన్నెండు సంవత్సరాలు వచ్చినప్పుడు నీకంటూ నలుగురు స్నేహితుల్ని ఎంచుకోవటం ప్రయత్నంగా నీ ప్రయత్నం అయ్యే విధంగా చూసుకోవాలి. ఇక్కడ నువ్వు ఎంచుకునే స్నేహితులను బట్టే నీ భవిష్యత్ అనేది ఆధారపడి ఉంటుంది. వాళ్ళు మంచి వాళ్ళైతే నీ జీవితం మంచిగాను, లేదా ఇక్కడే అన్ని రకాల దురలవాట్లు ఈ స్టేజ్లోనే మొదలవుతాయి. ఈ స్టేజ్లో పిల్లల ఎదుగుదలలో మార్పులు చాలా వస్తూ ఉంటాయి. శారీరకంగా ఆకర్షణకి లోనవుతుంటారు. కాబట్టి పన్నెండు నుంచి పద్దెనిమిది మధ్యకాలంలో ప్రతి ఒక్కరికి మానసికంగా కష్టకాలమే అని చెప్పాలి. ఇక్కడ కాలంతో యుద్ధం, కష్టంతో సావాసం చేస్తే విజయం మీ వశమై తీరాల్సిందే. ఈ దశలో పిల్లలపై సినిమాల ప్రభావం ఎక్కువగా ఉంటుందని గమనించి పెద్దలు కొంచెం దృష్టి సారించాలి పిల్లల మీద. ఎందుకంటే ఈ ద ఈ స్టేజ్లో పిల్లలు చెడుదారి పట్టే అవకాశం ఉంటుంది. మనం పెద్దోళ్ళు కంట్రోల్ చేస్తే కొంచెం కంట్రోల్లో ఉంటారని ఒక ఆలోచన మాత్రమే. పద్దెనిమిది సంవత్సరాలప్పుడు టూ వీలర్ డ్రైవింగ్ లైసెన్స్కే తీసుకోవడానికి నువ్వు ప్రయత్నించాలి. ఇక్కడ మీరు యూత్ అనమాట. ఇంటర్మీడియట్ నుంచి గ్రాడ్యుయేషన్కి వెళ్తా ప్రవేశిస్తుంటారు. ఇక్కడ ఇక్కడ మీరు నిలబట్టం నేర్చుకోవాలి ఒంటరిగా, కలబట్టం నేర్చుకోవాలి సింహంలా. అప్పుడే ఎక్కడైనా బ్రతకగలవు మహారాజులా. అంటే ఇక్కడ నేను చెప్పింది కలబట్టం నేర్చుకోవాలంటే అది పరిస్థితుల మీద కానీ మనుషుల మీద కాదు. తప్పుగా అర్థం చేసుకోమాకండి. ఇకపోతే ఇరవై ఆరు సంవత్సరాలు వచ్చేసరికి మీ ప్రయత్నం వచ్చేసరికి ఒక పర్మనెంట్ ఉద్యోగం లేదా మంచి బిజినెస్ ఉండటం అయి ఉండాలి. ఇక్కడ నుండి ఒక్కొక్కరి నిజస్వరూపాలు అన్నీ తెలుస్తూ ఉంటాయి.
ఈ ఇన్ని రోజులు మనం గుడ్డిగా నమ్మింది వీళ్ళనా అనిపిస్తుంది. ఇక్కడ నీ ఎమోషన్స్తో కానీ నీ ఫీలింగ్స్తో కానీ ఎవరికి పని లేదు. నువ్వు ఎన్ ఎంత వాళ్ళకి యూజ్ అవుతున్నావు అనేది మాత్రమే వాళ్ళకి అవసరం. అంతేగాని నీకేం విలువేమి ఇయ్యరు ఇక్కడ. కాబట్టి సాధ్యమైనంత వాటికి ఎవరికి అందుబాటులో ఉండకుండా మీ పనులు మీరు చేసుకుంటా, మీ గురించి మీరు ఆలోచించుకుంటా కొంచెం బిజీగా ఉండండి. ఇకపోతే ఇప్పటివరకు మీరు పుస్తకాలు చదివి జ్ఞానం పెంచుకొని ఉంటారు. ఇక నుంచి మనుషుల మనుషుల్ని చదివి లోక జ్ఞానాన్ని తెలుసుకోండి. ఎందుకంటే కాలేజీల్లో స్కూల్లో కన్నా కాలే కడుపు కారే కన్నీరే జీవితంలో ఎక్కువ నేర్పిస్తుంది. సమాజంలో మీరు బయటకు వచ్చిన తర్వాత మీరు తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి. ఎన్నో రకాల వ్యక్తులు తగులుతుంటారు, ఎన్నో రకాల మోసాలు చేస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముప్పై నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో నువ్వు కుటుంబ పెద్దగా సంపాదనే లక్ష్యంగా కలిగి ఉండాలి. ఇంకొక అడుగు ముందుకేస్తే ఇక్కడ సమయం చాలా త్వరగా గడిచిపోతూ ఉంటుంది. పిల్లలు పెద్దోళ్ళు అయిపోతూ ఉంటారు. అలాగే నీ యవ్వనాన్ని తగ్గకుండా చూసుకోవాలి. ఈ జీవితం అనే రంగస్థలం పైన ఎంత బాగా నటిస్తే అంతమంది నీ చుట్టూ భజన రాయిలు చేస్తారు. నటించడం రాకపోతే ఒంటరిగా బతకాల్సిందే. ఈ భజన రాయల వల్ల వీళ్ళ వల్ల నీకు ఉపయోగమే ఉండదు. ఈ భజన రాయళ్ళు, చెంచాగాళ్ళు వీళ్ళంతా నీ జేబులు ఖాళీ చేయడానికి వాటికే పనికొస్తారు. భజన రాయళ్ళు, చెంచాగాళ్ళు పేర్లోనే ఉంది. చెంచాలు ఏం చేస్తాయి? గిన్నెని ఖాళీ చేస్తాయి. ఈ చెంచాగాళ్ళు కూడా అంతే, మన జేబుల్ని మన పర్సుల్ని ఖాళీ చేస్తారు.
వీళ్ళకి వీళ్ళ దగ్గర నువ్వు కూడా వాళ్ళు ఎట్టా నటిస్తున్నారు నువ్వు కూడా అట్టాగే నటించాలి ఇక్కడ. అంతేగాని వాళ్ళ నటన వాళ్ళ నటనలో మీరు ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళు చేసే భజనకి మీరు ఇదైపోయారంటే, వాళ్ళు చెప్పే మాటలు మీకు ఇంపుగా వినపడుతున్నాయి అంటే మీరు మోసపోతున్నారని అర్థం చేసుకోవాలి. ఇంకా సరే, ఇంకా అది అంతటితో అయిపోయింది. యాభై నుంచి అరవై ఏళ్ళప్పుడు నీ పిల్లల్ని బాగా సెటిల్ అయ్యే విధంగా చేసి నీ కుటుంబ బాధ్యతలన్నింటినీ విజయవంతంగా ముగించే విధంగా ఉండాలి. దాంతోపాటు నీ ఆరోగ్యం మెరుగ్గా ఉండేలాగా చూసుకోవాలి. నువ్వు ఎవరికి భారంగా ఉండకూడదు. ఈ అలా అదేవిధంగా ఈ మాట ఎందుకు చెప్పానంటే, ఈ వయసులో యాభై నుంచి అరవై ఏళ్ళ వయసులో ఒక క్షణం బాగుంది అనిపించే లోపే ఇంకో క్షణం ఏడిపిస్తుంది. జీవితం ఎలా ముగుస్తుందో కాలం పెట్టే పరీక్షలో జీవితం అనే ఆఖరు పేజీ ఎవరికీ తెలియని సమాధానమే జీవితం. అరవై ఏళ్ళ వ్యక్తి ఒంటరిగా ఉంటే అరవై ఏళ్ళ వృద్ధుడిలాగే కనబడతాడు. అదేవిధంగా అదే అరవై ఏళ్ళ వ్యక్తులు గనక ఇద్దరు కలిస్తే వాళ్ళు యువకుల్లాగా ఉంటారు. అదే ముగ్గురు కలిస్తే ఇరవై ఏళ్ళ యవ్వనవంతుల్లాగా కనిపిస్తారనమాట. అదే ఆరుగురు కలిస్తే స్కూల్కి వెళ్ళే పిల్లల్లాగా కనబడతారంట. ఇది ఒక సంస్థ అధ్యయనం తెలిపింది, నేను చెప్పింది కాదు. అందుకే ప్రతి ఒక్కరూ వాళ్ళ వారి వారి స్నేహితుల్ని ఎప్పుడు మర్చిపోకుండా నిత్యం కలుస్తూ ఉంటే వారి వృద్ధాప్య ఛాయలు అనేది తొందరగా రావన్నమాట. అందుకే మీ స్నేహితుల్ని ఎప్పుడు కలుస్తూ ఉండండి. కనీసం అట్లీస్ట్ ఇప్పుడు మీరు బిజీగా ఉన్నారనుకోండి, కనీసం ఫోన్ అయినా చేస్తూ ఉండండి. వాళ్ళకి ఫోన్లు చేసుకుంటా అయినా ఉండండి. ఫోన్లు చేసి మీరు పలకరిస్తే చాలు. అంటే అరవై ఏళ్ళు వచ్చేదాకా మీరు పలకరించుకోకుండా ఉండాలని కాదు, మధ్య మధ్యలో అయినా ఫోన్లు చేసుకుంటూ ఉండండి. ఏ వయసు వాళ్ళైనా సరే ఫోన్లు చేసుకుంటా, కలవటానికి కుదరకపోయినా ఫోన్లు చేసుకుంటా అయినా ఉంటే మీ మధ్య పరిచయాలు అలా ఉంటాయి.
అదేవిధంగా ఇప్పుడు ఒక మాటలో చెప్పాలంటే జననం నుంచి మరణం వరకు సాగే పయనంలో మనల్ని నమ్ముకున్న వారి కోసం బాధ్యతతో బతకడమే అసలైన జీవితం. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలని, సందేశాలని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. Thank you.